ఇది మూడోసారి అనుకుంటా నేను మీట్ the press election ముందు, పోలింగ్ డేట్కి ముందు మీట్ the ప్రెస్ని అడ్రస్ చేయటం. సో ఇప్పటికి రెండు వేల పద్నాలుగులో ఎంపీగా పోటీ చేశాను, అట్లాగే పంతొమ్మిదిలో పోటీ చేశాను, ఇప్పుడు పోటీ చేస్తున్నా. కాదు అప్పటికిప్పుడు తేడా ఏంటంటే అప్పుడు రెండుసార్లు నేను తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేశాను, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నా. సో మీ అందరికీ తెలుసు, నా గురించి నేను పెద్దగా మీకు చెప్పవసరం లేదు. పదేళ్లలో నేను పదేళ్ల పది రెండు వేల పద్నాలుగులో నేను ఎంపీగా ఎన్ని ఎన్నికై నుంచి పదేళ్ళు మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు. మీలో చాలామంది విజయవాడలో పుట్టి పెరిగిన జర్నలిస్టులు ఉన్నారు, విజయవాడ అంటే ప్రేమాభిమానులు అభిమానాలు కలిగినటువంటి జర్నలిస్టులు ఉన్నారు. అట్లాగే ఈ ప్రాంతం ఏంటి, ఈ ప్రాంత చరిత్ర ఏంటి అన్నీ కూడా మీకు బాగా తెలుసు. ఈ మధ్య రెండు వేల పద్నాలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత కొంతమంది జర్నలిస్ట్ హైదరాబాద్ నుంచి వచ్చో వేరే ప్రాంతాల నుంచి వచ్చో ఇక్కడికి వచ్చి చేరారు తప్ప మీతో పాటు మీరందరూ కూడా ఎక్కువగా ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ ఉంటూ అందరి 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 గురించి కూడా చాలా బాగా తెలిసినటువంటి వ్యక్తులు మీరంతా కూడా. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగుకు ముందు విజయవాడ నగరం ఎట్లా ఉండేదో మీకు తెలుసు. మనం ఆ తర్వాత ఈ పదేళ్లలో ఏ రకంగా దీన్ని రూపురేఖలు మార్చామో, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కనకదుర్గ ఫ్లైఓవర్ కానీ, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ కానీ, అట్లాగే ఇవాళ మన ఎయిర్పోర్ట్ కానీ, మౌలిక సదుపాయాల్లో నేను ఏం చేశానో ఈ నగరానికి మీ అందరికీ తెలుసు. అంతకుముందు కనకదుర్గ ఫ్లైఓవర్ అసాధ్యం అన్నటువంటి పరిస్థితిలో నేను దాన్ని సుసాధ్యం చేసి చూపించా. నేను రెండు ఎన్నికల్లో కూడా పెద్ద ఎన్నికల్లో హామీలు ఇవ్వాల, ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతం గురించి నాకు తెలుసు. అట్లాగే ఒక లాజిస్టిక్స్ ఎక్స్పర్ట్గా, ఈ కంట్రీలోనే ఒక లాజిస్టిక్స్ ఎక్స్పర్ట్గా, ఈ దేశంలో ఒక ట్రాన్స్పోర్ట్ రంగంలో ఒక నిపుణుడిగా, అట్లాగే వాళ్ళ ఆటోనగర్ కార్మికుల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతం భౌగోళికంగా దీనికి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ తెలిసిన వ్యక్తిగా, ఈ ప్రాంతం గతంలో ఎంత వెనకబడిందో నాకు తెలుసు, మీకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో అంతకుముందు విజయవాడ చూస్తే బెజవాడ మనందరికీ కూడా తెలుసు. ఇది ఎయిటీ టూకి ముందు, అంతకుముందు ఎప్పుడైతే చెన్నైలో మనం మద్రాస్ స్టేట్లో ఉన్నామో ఆ తర్వాత కానీ ఇక్కడ ఒక సినీ రంగానికి చెందినటువంటి ప్రాముఖ్య ప్రముఖ సెంటర్గా కానీ, పత్రికా రంగానికి చెందినటువంటి సెంటర్గా కానీ, ట్రాన్స్పోర్ట్ రంగానికి ఒక హబ్గా కానీ, అనేక రకాలుగా ఒక ట్రేడింగ్ హబ్గా కానీ, ఒక హోల్సేల్ హబ్గా కానీ, ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ రాలేదు కానీ ఇక్కడ ఎక్కువగా అన్ని రకాలుగా కూడా అన్ని రకాలైనటువంటి ఒక economical hub of the United స్టే ఆంధ్రప్రదేశ్గా ఈ విజయవాడ ఉండేది. సరే, దాన్ని తర్వాత చాలా వరకు కూడా హైదరాబాద్ రాజధాని అవటం, ఇక్కడి నుంచి బిజినెస్లు కానీ, పత్రికా రంగం కానీ, సినీ రంగం కానీ అంతా హైదరాబాద్ మారటం. అంటే సినిమా షూటింగ్లు, స్టూడియోస్ అవన్నీ చెన్నైలో ఉన్నా ఎక్కువగా డిస్ట్రిబ్యూషన్ అవన్నీ కూడా ఇక్కడి నుంచి నడిచాయి, మీ అందరికి తెలుసు అది. వైబ్రెన్సీ కూడా మన నగరానికి ఉన్న వైబ్రెన్సీ ఎక్కడ కూడా ఉండేది కాదు. అటువంటి పరిస్థితుల్లో మనం వెనకబడి ఉన్నామని మీ అందరూ కూడా ఆ రోజులు నాకు చెప్పారు. చాలా వరకు ఆ రోజు ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు అందరూ ఏమేం కావాలో కూడా మీ నుంచి నాకు ఎక్కువ ఫీడ్బ్యాక్ వచ్చింది. అట్లా ఇవాళ ఈ నగరానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, అది కూడా మనం చేసుకోవడం జరిగింది. మీకు అందరికీ కనకదుర్గ ఫ్లైఓవర్ గురించి తెలుసు, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ గురించి తెలుసు. అట్లాగే ఇబ్రహీంపట్నం నుంచి తిరువూరు రోడ్డు కూడా ఎన్హెచ్ థర్టీ కూడా డబుల్ డబుల్ రోడ్ చేయించా, అది కూడా మీ అందరికీ తెలుసు. అట్లాగే నందిగామ హై బైపాస్ కానీ, కంచెల్ బైపాస్ కానీ, అట్లా అనేక రకాలుగా ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి నూట యాభై కోట్లు, వన్ ట్వంటీ క్రోర్స్ ఏమో సెంటర్ నుంచి ఆ రోజు నడ్డా హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు నడ్డా గారు ఆయన దగ్గర నుంచి తీసుకురావడం కానీ, ఒక థర్టీ క్రోర్స్ దీంట్లో చేసిన కానీ, అట్లాగే స్టామ్ వాటర్ డ్రైనేజ్కి అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ నుంచి ఒక నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేపించడం కానీ, అట్లా రకరకాలుగా దాదాపు. అట్లాగే Vijayawada Machilipatnam highway four lining ఆగిపోతే దాన్ని మళ్ళీ లైన్లో పెట్టించి ఆ కాంట్రాక్టర్ మార్పిచ్చి ఆ కాంట్రాక్టర్ పని చేయట్లేదని మళ్ళీ దాన్ని ఒక లైన్లో పెట్టి అది పూర్తి చేయటం కానీ, అలాగే విజయవాడ వెస్ట్ బైపాస్ అంతకుముందు ఆగిపోయి ఉంటే అంతకుముందు ఫోర్ లైన్ ఉందని మళ్ళీ సిక్స్ లైన్ చేపించి ఇప్పుడు పూర్తి చేస్తూ ఉన్నాం దాని మీద, దాన్ని అది కూడా ఐదారు నెలల్లో పూర్తవుతుంది. అటువంటి కార్యక్రమాలని పూర్తి చేసాం. ఇంకా ఈ నగరానికి కొంత చేయాల్సినటువంటి ఉంది. ఎందుకంటే ఇవాళ మన నగరం ఏంటంటే the third highly densely den highly densely populated city in the world ఇది. ఎందుకంటే అరవై మూడు స్క్వేర్ కిలోమీటర్స్లో దాదాపు ఇంతకుముందు ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు ఉన్న ఉన్నారనుకుంటే ఇప్పుడు ప-, ప-, దాదాపు పదిహేను లక్షలకు వెళ్ళిపోయారు జనాభా. ఎందుకంటే చుట్టూ కొండలు కానీ, కొండల మీద ఇళ్ళు కానీ, అక్కడ స్థిర నివాసం ఎక్కడెక్కడి నుంచి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకున్న వ్యక్తులు కానీ ఇవన్నీ ఉన్నాయి. మెయిన్గా ఇవాళ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం కానీ, డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ కానీ, ఇట్లా రకరకాలుగా ఎప్పుడు ప్రాబ్లమ్స్ అప్పుడు అడ్రస్ చేస్తూ వస్తున్నాం. చాలా వరకు కూడా క్లియర్ అయినాయి. ఇంకా ఏంటంటే దీన్ని ఒక ఎయిర్పోర్ట్ కూడా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో కట్టుకోవాలనుకున్నారు ఎయిర్పోర్ట్. నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక ఐదు వేల ఎకరాల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా నేను చేసుకోవాలి కొత్త ఎయిర్పోర్ట్లో అని భావించినప్పుడు దానికి నేను ఆ ఎయిర్పోర్టు కడటానికి లేట్ అవుతుంది, ముందు మనం ఈ ఎయిర్పోర్ట్ని డెవలప్ చేసుకుందాం, ఎట్లాగే మనం ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాం, అక్కడి నుంచి మనం ఫండ్స్ తెచ్చుకోవచ్చు, ఇక్కడ ల్యాండ్ కొంత అవసరం అనుకున్న కేంద్రం చెప్పినప్పుడు ఆరు వందల యాభై ఎకరాలు రైతుల నుంచి ఆ రోజు చాలా ప్రెషర్ మీద ఆయన ముందైతే ఒప్పుకోలేదు, మనం అనవసరంగా ఇక్కడ కాదు నాకు అక్కడే కావాలి, అమరావతిలోనే కావాలి, అది నాగార్జున యూనివర్సిటీ దగ్గర కావాలి అన్నప్పుడు మన ఊరు నుంచి అది కూడా తరలి వెళ్ళిపోతే ఇంకా మన ఊరికి ప్రాముఖ్యత ఉండదని చెప్పి ఆ రోజు అడ్డం తిరిగి మరీ మాట్లాడి ఆ రోజు ఆరు వందల యాభై ఎకరాలు ల్యాండ్ పూలింగ్లో ఇది చేపించి కమిట్ చేపించి ఆయనతో అది తీసుకుని వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళ ఎయిర్పోర్టు దాదాపు ఇప్పుడు అంతకుముందు ఐదు వందల యాభై ఎకరాలు ఉండేది ఎయిర్పోర్టు, ఆరు వందల యాభై ఎకరాలకు దానికి యాడ్ చేసాం, పన్నెండు వందల ఎకరాలు కోడ్ ఎఫ్ ఎయిర్పోర్ట్. అంటే ఇవాళ ఉన్న బాంబే ఎయిర్పోర్టు పదమూడు ఎకరాల పదమూడు వందల ఎకరాల్లో ఆపరేట్ అవుతూ ఉంది. దాంట్లో ఇవాళ వన్ మినిట్కి వన్ అవర్కి ఫిఫ్టీ టూ టేకాఫ్స్ ల్యాండింగ్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే రోజు మొత్తం మీద ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు కూడా జరిగే ఎయిర్పోర్ట్ అది. అంటే దాదాపు ట్వంటీ ఫోర్ అవర్స్లో almost like twelve hundred flights దిగటం కానీ ఇది అవటం కానీ జరుగుతుంది. అంటే అది పదమూడు వందల ఎకరాల్లో ఉంటే ఇది పన్నెండు వందల ఎకరాలు ఆల్రెడీ ఉంది ల్యాండ్. ఎయిర్పోర్ట్ కూడా వెయ్యి కోట్లు ఉంది. ఇప్పుడు కొత్త టెర్మినల్ బిల్డింగ్ కూడా ఇంకా కరోనా వచ్చి కొంచెం టూ ఇయర్స్ లేట్ అయింది, కానీ ఈ పాటికి పూర్తి అయ్యేది. కరోనా ఇంకా ఐదారు నెలల్లో అది కూడా పూర్తి చేసుకుంటే next thirty thirty five years airport అనే దానికి మనకి అవసరం లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ దానికి కూడా ఫండింగ్ పూర్తిగా తెచ్చుకున్నాం. అన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ఈసారి మేజర్ అచీవ్మెంట్ ఏంటంటే మీరు అందరూ చూస్తూనే ఉంటారు జర్నలిస్టులు, లేకపోతే మీ సైట్ నుంచి కొంచెం ఇదైందో నాకు తెలియదు, కానీ మేజర్ అచీవ్మెంట్ ఈసారి Vijayawada Nagpur access control greenfield highway తేగలిగా నేను. Access control greenfield express highway already Vijayawada Nagpur. దీనివల్ల ఏమవుతుందంటే ఇంతకుముందు మనం ఢిల్లీ వెళ్ళాలంటే మన ట్రక్లో కానీ లేకపోతే బస్సులు కానీ ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి నాగ్పూర్ వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాల్సి వచ్చేది. దాదాపు ఒక పన్నెండు గంటలు కట్ట కట్టి పన్నెండు పదమూడు గంటలు పడేది ఇక్కడి నుంచి నాగ్పూర్. నాకున్న అనుభవంతో, నాకున్న నాకు గడ్కరీ గారితో ఉన్నటువంటి పరిచయంతో నాకు ఆయనతో ఒకరోజు నేను చర్చించడం జరిగింది. సరదాగా మేము ఆయన ఇంట్లో మాట్లాడుకుంటున్నప్పుడు నాది ఒక ప్రపోజల్ ఉంది సార్, మీకు మీరు చేయగలిగితే కనుక నాకు మీ ఊరికి నా ఊరికి కూడా గొప్ప అచీవ్మెంట్ అవుతుందన్న. ఏంటన్నాడు. ఏంటన్నప్పుడు ఈ దేశానికి జీరో పాయింట్ నాగ్పూర్, లాంగిట్యూడ్ వైజ్ లాటిట్యూడ్ వైజ్ తీసుకున్న centre of the country. So మీకు ఇక్కడి నుంచి మీకు nearest sea port Mumbai J N P T port, మీకు అది తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు పడుతుంది నాగ్పూర్ నుంచి వెళ్ళాలంటే. కానీ ఇప్పుడు మచిలీపట్నంలో పోర్టు నిర్మాణం జరుగుతుంది. మీకు విజయవాడ నుంచి నాగ్పూర్ నుంచి విజయవాడ ఐదు వందల కిలోమీటర్లు, నాలుగు వందల డెబ్బై ఎనిమిది కిలోమీటర్లు అవుతుంది మీరు డైరెక్ట్ రోడ్డు వేస్తే. అక్కడి నుంచి వంద కిలోమీటర్లు మీరు పోర్టులో ఉంటారు. అంటే ఆరు వందల కిలోమీటర్ల లోపు మీకు నాగ్పూర్ నుంచి బయలుదేరినటువంటి ఏ కంటైనర్ అవని, లారీ అవని, ఏదన్నా అవని మీకు ఆరు వందల కిలోమీటర్ల లోపు మీకు పోర్టులో ఉంటుంది. అటు నుంచి ఇటు కానీ ఇటు నుంచి అటు కానీ మీకు ఇది అవుతుంది. అట్లాగే ఇవాళ మాకు కూడా విజయవాడ నుంచి కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మిర్చి కానీ, కాటన్ కానీ, ఎగ్స్ కానీ, ఫిష్ కానీ ఇవన్నీ ఢిల్లీ వరకు వెళ్ళాలంటే మాకు ఒక రోజు ప్రయాణం తగ్గుతుంది, ఆయిల్ సేవ్ అవుతుంది, కంట్రీకి బాగుంటుందంటే ఆయన నిజంగా నమ్మలా ఫస్ట్. తర్వాత ఆయన ఏరియల్ సర్వే చేయించుకుని డిపిఆర్ రిపోర్ట్ తెప్పించుకుని నువ్వు చెప్పింది కరెక్టే, ఇది ప్రాజెక్ట్కి వెళ్దామంటే ఇవాళ ఆల్రెడీ మన జక్కంపూడి వరకు కూడా అక్కడ నాగ్పూర్లో బయలుదేరి స్ట్రైట్ హైవే జక్కంపూడి వరకు మనకి కలుస్తుంది. అది జక్కంపూడి మన బైపాస్, ఇప్పుడు వచ్చే కొత్త బైపాస్ వెస్ట్ బైపాస్కి కలుస్తుంది. దానికి మొత్తం పనులు మొదలు, గ్రీన్ఫీల్డ్ మొత్తం ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, పనులు కూడా మొదలు అయిపోయినాయి. ఇంకా మ్యాక్సిమం వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనకి ఇక్కడ నుంచి నాగ్పూర్ వెళ్ళేటువంటి ఫెసిలిటీ, అంటే మీకు బై ఎయిర్ కానీ, బై రైల్ కానీ, బై రోడ్డు కానీ ఇవాళ కనెక్టివిటీ. ఆ రోడ్డు వస్తే విజయవాడ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే పద్దెనిమిది గంటల్లో వాళ్ళు విజయవాడ నుంచి ఢిల్లీ వెళ్తాం. అది నా పరంగా నాకు గ్రేట్ సాటిస్ఫాక్షన్ అనమాట ఈసారికి. ఇంతకుముందు కనకదుర్గ ఫ్లైఓవర్ ఎట్లాగో, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఎట్లాగో ఫస్ట్ టర్మ్లో, ఈ టర్మ్లో నేను నాకు నా పరిధిలో నేను అచీవ్మెంట్ అని చెప్పను కానీ నాకు చాలా సాటిస్ఫాక్షన్ అంట ఈ ఊరి కోసం పనిచేయటం. అట్లా నిరంతరం నా ఎనర్జీ కానీ, నా నాకున్నటువంటి రిలేషన్ కానీ, లేకపోతే ఏదన్నా కానీ ఈ ఊరు కోసం, ఇక్కడ ప్రజల కోసం. అట్లాగే మీకు తెలుసు లాస్ట్ టైం టాటా ట్రస్ట్ని తీసుకొచ్చాం, రెండు వందల అరవై ఐదు గ్రామాలు బాగు చేయించాం, దాదాపు పది లక్షల మందికి ఆ ఉచిత ఆరోగ్యం ఇచ్చాం ఫ్రీగా, ఒక రూపాయి ఛార్జ్ లేకుండా. అట్లాగే టాటా ట్రస్ట్ ద్వారా కొన్ని విలేజ్ రెండు వందల అరవై ఐదు విలేజ్లో దాదాపు కొన్ని లక్ష లక్ష పైన టాయిలెట్లు కట్టించాం పేదవాళ్ళకి. డ్రింకింగ్ వాటర్ లేదంటే డ్రింకింగ్ వాటర్ ఇప్పించాం, ఓవర్ హెడ్ ట్యాంకులు కట్టించాం. అనేక రకాలుగా మీకు మూడు లక్షల మంది మహిళలకి స్కిల్ డెవలప్మెంట్లో ఇంటర్నెట్ మీద ఇంటర్నెట్ సాథి అని ప్రోగ్రాం పెట్టి దాంట్లో ట్రైనింగ్ ఇప్పించాం. అట్లా ఎంప్లాయ్మెంట్ ఇప్పించాం, ఎడ్యుకేషన్ ఇప్పించాం. అనేక రకాలుగా టాటా ట్రస్ట్ని వాడి పది లక్షల మందికి సేవ చేయడం జరిగింది లాస్ట్ టైం. అట్లా ఈ టైము ఈసారి వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉందని గుర్తించి దాదాపు నా ఎంపీ నిధుల నుంచి ప్రతి ఊరికి ఒక వాటర్ ట్యాంకర్ ఇచ్చాం. అట్లాగే ఎక్కడ ఓవర్ హెడ్ ట్యాంకులు అవసరమైతే ఓవర్ హెడ్ ట్యాంకులు ఇంక్లూడింగ్ ఆటో నగర్, ఆటో నగర్ నుంచి ఎప్పుడో ఎప్పటి నుంచో వాటర్ ప్రాబ్లం ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్ లేదంటే ఆరు లక్షల కెపాసిటీ వాటర్ ట్యాంక్ మూడు కోట్లు, దాదాపు రెండు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు అక్కడ శాంక్షన్ చేసి అక్కడ వాటర్ ప్రాబ్లం తీర్చడం జరిగింది. చాలా గ్రామాల్లో ఎక్కడైతే వాటర్ ప్రాబ్లం ఉందో అక్కడ ఓవర్ హెడ్ ట్యాంకర్ ఇస్తాం. ప్రతి గ్రామానికి ఒక ట్యాంకర్ ఇచ్చేసరికి చాలా వరకు కూడా వాటర్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవడం జరిగింది. అట్లా అనేక రకాలుగా కూడా నాకు ఎక్కడైతే మీ మీలాంటి విఘ్నుల నుంచి, మీలాంటి మంచి జర్నలిస్ట్ నుంచి నాకు ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడల్లా, లేదా ఒక్కొక్కసారి పౌరుల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ని ఆధారం చేసుకుని ఆ పనిని సాల్వ్ చేయడంలో కానీ, ఇప్పుడు ఏ కొండూరులో కిడ్నీ ప్రాబ్లం ఉంది, దానికి నేను అనేక సార్లు పార్లమెంట్లో ప్రస్తావించి మినిస్టర్లను కలిసి జలశక్తి మినిస్టర్ నుంచి వాటర్ ముందు అది చూస్తే వాటర్ ప్రాబ్లం ఉందని అక్కడ చూసిన తర్వాత గ్రౌండ్ వాటర్ ప్రాబ్లము కృష్ణానది నుంచి అక్కడి వరకు దాదాపు నలభై ఎనిమిది కోట్ల రూపాయలు మరి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించాం, జలశక్తి మంత్రిను హెల్త్ మినిస్ట్రీ నుంచి. ఆ పనులు కూడా మొదలైనవి. అట్లా ఈ ఈ ప్రాంతానికి పనిచేయడంలో ఒక ఆనందం ఉంది. అట్లాగే మనకి వెరీ పాపులర్గా మనకేంటంటే ఇక్కడ కొండపల్లి టాయ్స్, దాని మీద చాలా వర్క్ చేసాం. ఇప్పుడు మీరు చూస్తే అక్కడ కొండపల్లి టాయ్స్ కోసం ఒక కొత్త భవనం నిర్మించాం. అది ఎంఎస్ఎంఈ ఫండ్స్ తీసుకొచ్చాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. వాళ్ళకి మ్యాచింగ్ గ్రాంట్ కావాలంటే దాదాపు మూడు కోట్ల రూపాయలు నా నిధుల నుంచి, కళాకారుల తరపు నుంచి, దాని అందరినీ కూడా ఒక అంతకుముందు చిన్న చిన్న యూనిట్లుగా చిన్న చిన్న అసోసియేషన్లుగా ఉండేవాళ్ళు, వాళ్ళందరినీ ఒక యూనిట్ చేసి ఒక అసోసియేషన్ చేసి వాళ్ళందరికీ కలిపి ఒక వర్క్షాపులు, ఒక బిల్డింగ్ కట్టించి దాంట్లో వివిధ రకాల ప్రతి ఒక్కరికి ఒక వర్క్షాప్ పెట్టించి, అలాగే ఒక ఒక ఇన్వెంటరీ స్టోర్ చేసుకోవడానికి ఒక గోడౌన్ ల్యాండ్ పెట్టించి, లేటెస్ట్ మిషనరీ ఇప్పించి, వాళ్ళని స్కిల్ డెవలప్మెంట్ చేయించి, వాళ్ళ అన్నిటితో టైప్ చేపిస్తే నెప్తాలతో కూడా టైప్ చేసి ఆ కొండపల్లి బొమ్మల్ని రష్యాలో కోయేసుకునేది టాయ్ నేషనల్ టాయ్ ఆ రేంజ్లో తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తున్నాం. అది చాలా వరకు కూడా మనం సక్సెస్ఫుల్ అయ్యాం. మీరు ఎవరు వెళ్ళి చూసినా మీ కొండపల్లి జర్నలిస్ట్ అని చెప్తారు. అక్కడ మనం దాని మీద కొత్త మొత్తం కొత్త బిల్డింగ్ కట్టించి దాదాపు ఇరవై మందికి ఇరవై పైన వర్క్షాపులు పెట్టించి అందరికీ టూల్ కిట్స్ ఇప్పించి లేటెస్ట్ మోడర్న్ ఎక్విప్మెంట్ ఇప్పించి మళ్ళీ వాళ్ళకి ఈ కలప కలప ఏదైతే స్టోర్ చేసుకోవడానికి ఇరవై లక్షల గ్యాప్ ఫండింగ్ ఫండింగ్ ఇప్పించి బ్యాంక్లో అందరికీ కలిపి ఎప్పుడైతే కలప కొని స్టోర్ చేసుకుంటారో చౌకున్నప్పుడు మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసుకుంటూ ఉంటారు. అట్లా అన్ని రకాలుగా కూడా నా దృష్టికి ఏమొచ్చినా కూడా అవన్నీ అడ్రస్ చేస్తా ముందుకు సాగాం. అట్లాగే విజయవాడ ఎంపీలు కూడా ఇప్పుడు వరకు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కూడా మీరు అందరూ చూస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో హరీంద్రనాథ్ చట్టోపాధ్యాయ గారు వచ్చారు. వెస్ట్ బెంగాల్ నుంచి సరోజినీ నాయుడు గారి తమ్ముడు ఆయన. వాళ్ళు హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఆయన వచ్చి కమ్యూనిస్టు బలం దీంతో సపోర్ట్తో ఇండిపెండెంట్ గెలిచారు ఫస్ట్ యాభై రెండులో. తర్వాత గుంటూరు నుంచి అచ్చమాంబ గారు వచ్చారు. తర్వాత మూడు సార్లు కేఎల్ రావు గారు ఉన్నారు, ఆయన గొప్ప సేవ చేశారు ఈ నగరానికి. ఆ తర్వాత మురహరి గారు వచ్చారు, ఆయన డిప్యూటీ స్పీకర్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ విజయ్ గారు వచ్చారు, చిన్న మన అట్లాగే వడ్డే శోభనాగేశ్వరరావు వచ్చారు. తర్వాత తర్వాత నేను ఉపేంద్ర గారు వచ్చారు. ఆ తర్వాత మన గద్దె రామ్మోహన్ గారు వచ్చారు. తర్వాత రెండుసార్లు లగడపాటి రాజగోపాల్ గారు వచ్చారు. తర్వాత నేను రెండుసార్లు చేశాను. ఒక గొప్ప విశేషం ఏంటంటే ఇంతమంది ఎంపీల్లో వీళ్ళందరూ కూడా సరే కొంతమంది వాళ్ళ మార్క్ ఈ నగరం మీద వేసుకు వేసి ఉండొచ్చు, కొంతమంది వేయలేకపోయి ఉండొచ్చు, కానీ ఎవ్వరూ కూడా మచ్చలేని వ్యక్తులు అందరూ కూడా, ఇంక్లూడింగ్ గద్దె రామ్మోహన్ గారు, వడ్డే శోభనాగేశ్వరరావు, పర్వతనేని ఉపేంద్ర గారు, రాజగోపాల్ గారు, అందరూ ఏ పార్టీ వాళ్ళైనా అందరూ కూడా ఇవాళ వరకు ఈ విజయవాడ ప్రజల అదృష్టం ఏంటంటే ఎక్కడా కూడా ఒక కరప్టనో, ప్రజల జీవి జీవ జీవితంలో దూరి వాళ్ళని కలెక్టమనో, ల్యాండ్ గ్రాబింగ్ చేయడమనో, లేకపోతే మాఫియా చేయడమనో ఎక్కడా మనకి ఎప్పుడు కూడా అది ఆ కామెంట్ మనం వినలా. మీరు కూడా దాన్ని ఒప్పుకుంటారని నేను భావిస్తున్నా ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఎంపీల్లో. సరే, ఎమ్మెల్యేల సంగతి పెట్ట ఎంపీల వరకు నేను మాట్లాడుతున్నా, యాభై రెండు నుంచి ఇవాళ వరకు. సో ఆ ప్రాసెస్లో ఇవాళ నేనే ఈ కాగితాలు ఏంటని మీరు అనుకోవచ్చు, ఇది వెయ్యి పేజీల డాక్యుమెంట్స్, ఇవి మీ అందరి కోసమే తీసుకొచ్చే వీటిని. జయరాజు గారు కూడా ఆశ్చర్యపోయి ఉంటారు, జయరాజు గారిని మా చందు స్వామి మీరంతా. ఇదేంటంటే దురదృష్టవశాత్తు ఇవాళ ఇక్కడ విజయవాడ ఎంపీగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వ్యక్తి మళ్ళీ దురదృష్టవశాత్తు నా తమ్ముడే, క్రిమినల్ చరిత్ర, చీటింగ్, ప్రతిదీ డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్.